Sir good morning sir. ఆ రోజు ఆడిషన్ రావడం కుదరలేదు సార్.
ఆడిషన్ చేసే సమయం ఐదు నిమిషాలు, నీకు ఆ టైం కూడా లేదా?
టైం లేక కాదు సార్, టైం బాగోలేదు సార్. ప్లీజ్ సార్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్, ప్రూవ్ చేసుకుంటాను.
ఏమని లేటుగా రావడం మాకు హ్యాబిటేనా?
లేదు సార్, నాకు టాలెంట్ ఉందని. I'm sorry sir, sorry sir. అది ఇవ్వండి సార్, నేను పట్టుకుంటాను.
నో నీడ్, నా బ్రీఫ్ కేస్ నేను పోసుకుంటాను.
పర్లేదు సార్, పర్లేదు sir, ఇవ్వండి సార్, ఏమనుకోండి sir please.
No no I said no no.
అయ్యో అరే వాసు, టైము సార్, ప్లీజ్ సార్, నేను చెప్పేది వినండి సార్, ప్లీజ్ సార్, నేను చెప్పేది
ఇవ్వు. నేను ఉద్యోగంలో చేరినప్పుడు కొన్న బ్రీఫ్ కేసు. ఛీ ఛీ ఛీ. ఓ
చూసుకోలేదు సార్. అయ్యో sir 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 మీరు ఒక్క ఐదు నిమిషాలు నేను చెప్పేది వినండి సార్. ఆ తర్వాత ఆడిషన్ రాకపోవడం కరెక్ట్ అని మీరే ఒప్పుకుంటారు సార్.
అక్కర్లేదు, వినకపోయినా ఒప్పుకుంటాను.
Good joke sir. ఆ రోజు ఆడిషన్కనే బయలుదేరాను సార్. దారిలో ఫ్లైఓవర్ దగ్గర రెడ్ సిగ్నల్ పడిందండి. హైదరాబాద్లో అందరిలాగానే రెడ్ సిగ్నల్ పడినా ఆకుండా మేము వెళ్ళిపోయామండి. అదే టైంలో వెనక నుంచి కూడా వచ్చి గుద్దేశాడండి. అది అలా
వద్దు, ఇంకా నా జీవితంతో ఆడుకోవద్దు.
ఆడుకోను.
మరొక్కసారి ఈ ఏరియాలో కనిపించావంటే న్యూసెన్స్ కేసు పెట్టి మరీ అరెస్టు చేయిస్తాను. పొద్దున్నే లేచి ఎవడి క్యాసెట్ విన్నాను, రాంగ్ ట్యూన్స్.
ఏమిటి మీ తమ్ముణ్ణి విజయవాడ ట్రాన్స్ఫర్ చేయాలా? ఎందుకు చేయాలి? ఏ మా ఇంట్లో ఏ వస్తువు తక్కువైందని? ఒకే ఒక్క గదిలో కలర్ టీవీ లేదనుకో, అది కొని మా ఆవిడకి ఇచ్చి రసీదు నాకు చూపించరా? చేస్తారా? చేస్తారా అంట, చేస్తారా?
అర్థమైంది సార్.
ఏమర్థమైంది? అర్థమైతే ఇంకా ఇక్కడ ఎందుకున్నావు? వెళ్ళు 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 వెళ్ళు.
Good morning sir.
Good morning, good morning. మీ గొడవ ఏంటి?
గొడవేమీ లేదు sir. I am ex head master of Appapuram upper primary school. That fellow Anjaneyulu మా అల్లుడు మీ దగ్గర పనిచేస్తున్నారు సార్. వాణ్ణి శ్రీకాకుళం ట్రాన్స్ఫర్ చెయ్యాలి సార్.
శ్రీకాకుళమా? అది పనిష్మెంట్ ఏరియా కదండి.
అందుకే వాడిని అక్కడికి పంపించాలండి. ఇక్కడుంటే అడ్డమైన ఆడవాళ్ళతో తిరిగి మా అమ్మాయిని చిత్తహింసలు పెట్టేస్తున్నాడు. కొంతకాలం అక్కడికి పంపించామనుకోండి బుద్ధి వస్తుందని.
అదే సంగతి.
అట్లాంటి రాస్కెల్కి తప్పకుండా పనిష్మెంట్ ఇవ్వాల్సిందే. కానీ మా ఇంట్లో ఏ వస్తువు తక్కువైందని మీ అల్లుడికి పనిష్మెంట్ ఇవ్వాలి?
మరి అదే మ్యాటర్ తెలియకుండా మాట్లాడటం అంటే. మీ డాబా మీద గదిలో ఫ్రిడ్జ్ లేదు కాబట్టి అది కొని అమ్మకిచ్చి రసీదు మీకు చూపిస్తున్నారు కాబట్టి.
ఏమిటి, ఆఫీసర్కి లంచం ఇస్తావా? లంచం ఇచ్చినందుకు పనిష్మెంట్ గా మీ అల్లుణ్ణి శ్రీకాకుళం ట్రాన్స్ఫర్ చేశా. పో, ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకోపో. అగో, ఇంకోసారి ఏబీసీఆర్ కొనుక్కొచ్చి రసీదు చూపించావో మీ అల్లుడికి ప్రమోషన్ ఇచ్చేస్తా.
మీలాంటి స్ట్రిక్ట్ ఆఫీసర్ని ట్యాకిల్ చేయటం మనుషులకి ఎంత రిస్కో.
కరెక్ట్.
God bless you.
నమస్కారం సార్.
నమస్కారం. ఏమిటయ్యా మరి అంత డల్గా ఉన్నావు?
అంతా తమదయ. మొగుడు పెళ్ళాలని విడదీసి పుణ్యం కట్టుకున్నారుగా.
ఎప్పటికైనా భార్య మీద గౌరవం కలిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉందయ్యా.
భార్య మీద గౌరవం కలగడం ఏమిటి?
అదేనయ్యా, నువ్వు మీ ఆవిడ్ని తెగ హింసించేస్తున్నావని మీ మామగారు వచ్చి నా కాళ్ళు గడ్డాలు పట్టుకుంటే తప్పనిసరి ట్రాన్స్ఫర్ చేశా.
అదేమిటి సార్, మా మామగారు నా పెళ్లికి ముందే పోయారుగా.
పోయారా? పోయారా? మరైతే నిన్ను పనిగట్టుకుని ట్రాన్స్ఫర్ చేయించిన వాళ్ళు ఎవరై ఉంటారబ్బా?
నేను ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ఎవరికి లాభం?
ఇతనే ఈ ఊళ్ళోకి ఎస్పీ పరశురాం రేంజ్లో ఎంట్రీ ఇచ్చి ఎస్ఐ రేంజ్కి పడిపోయాడు. ఈ కథ ఎందుకు చెప్తున్నానంటే మన కథకి ట్విస్టే ఇతని కథ.
సార్, నా మాట విని మీరు ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకోండి. కనీసం ఎస్ఐ పోస్ట్ అయినా మిగులుతుంది.
నీకెలా చెప్పను రా నా బాధ.
వినయంగానే చెప్పండి సార్.
ఈ ఊరికి నా కాపురానికి ముడిపడి ఉందిరా.
మీకు పెళ్ళయిందా?
ఏంట్రా ఏంటట్టడిగా? నీ డౌట్ పైన ఫేసా లేక నా ఏజా?
ఆ సోలోగా వచ్చారు కదా, సింగిల్ అనుకున్నాను. ఎందుకు మీ ఫ్లాష్ బ్యాక్ అంటే చెప్పండి.
నాకు డిఎస్పి ఉద్యోగం రాగానే యాభై లక్షల కట్నం ఫైనలైజ్ అయింది. దాంతో నాకు పెళ్ళయింది.
పోస్ట్ చూసి తప్ప ఫేస్ చూసి కాదనమాట.
ఆ విషయం ఇప్పుడు అర్థమైంది.
తర్వాత ఏమైంది?
వారం తిరగకుండానే నాకు ట్రాన్స్ఫర్ అయింది. ఈ ఊరి గొడవలతో నా డిఎస్పి ఉద్యోగం పోయింది. కాపురానికి రాకుండానే నా పెళ్ళాం పుట్టింటికి వెళ్ళిపోయింది. ఎస్ఐ అయ్యేసరికి నాకు నోటీస్ వచ్చింది.
ఏమనొచ్చింది?
పెళ్ళాం కాపురానికి రావాలంటే మళ్ళీ డిఎస్పీ అవ్వాలని, లేకపోతే కట్నం డబ్బులు వెనక్కి తిరిగి ఇచ్చేయమని.
ఓహో, వెనక్కి తిరిగి ఇవ్వడం ఎందుకు, ముందుకు తిరిగి ఇవ్వచ్చు కదా.
ఉండాలి కదే.
అంతేనా?
రింగ్ రోడ్డు వస్తే రేట్లు పెరుగుతాయంటేను ల్యాండ్ కొన్నాను.
వచ్చిందేటి?
వచ్చి నా ల్యాండ్ రింగ్ రోడ్డు అయిపోయింది.
మరి సొల్యూషనా?
ఇదే మాట అడిగాను కమిషనర్ని. ఆ రెడ్డిని ఈ రెడ్డిని కలిపి సింగిల్ రెడ్డిని చేస్తే నిన్ను ఏకంగా ఎస్పీనే చేస్తాను, దాంతో నీ పెళ్ళాం కాపురానికి కూడా వస్తుందని చెప్పాడు.
గోవిందా గోవిందా. వాళ్ళిద్దరూ కలవడం ఒక కళ, మీరు ఎస్పీ అవ్వడం పీడ కళ, మీ ఆవిడ కాపురానికి రావడం పగటి కళ. అమ్మా,
ఇది మెరుపు కళ, వాళ్ళిద్దరికీ చూపిస్తా పెళ్లి కళ.
ఈడికొచ్చింది చావు కళ.
ఇదేం బాగలేదండి.
ఏంది మందా?
మీకు మందు చూపు తప్ప ముందు చూపు లేదండి. అసలు మీకున్న పరపతికి ఎమ్మెల్యే హోదాలో అసెంబ్లీని చూసుకుని చీఫ్ మినిస్టర్ని కలుసుకుని రాయలసీమలోకి దూసుకుని వస్తా ఉంటే ఆ ఓబుల్ రెడ్డి మూసుకుని కూర్చుని ఉండేవాడు. అటువంటిది బోనిచ్చి ఇక్కడ మందు కొడతా కూర్చున్నారు. మీకు ఆ ఓబుల్ రెడ్డి అడ్డుపడకుండా మీరు ఏకంగా మినిస్టర్ అయిపోవాలంటే నా దగ్గర ఓ బ్రహ్మాండమైన ఐడియా ఉంది.
ఏందది?
ఇప్పుడు మీకు కొడుకున్నాడు, ఆడికు కూతురుంది.
ఉంటే
వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే ఎట్లా ఉంటది?
ఏంద్రా కూసినావు? ఈరా.
వామ్మో, నీకు దండం పెడతాను స్వామి, నన్ను పూర్తిగా చెప్పనివ్వండి.
ఏంట్రా గేట్లు?
అరే తీయండి రా గేట్లో. అదిగా సార్, నేను చెప్పేది పూర్తిగా వినండి సార్ మీరు.
ఏంటో చెప్పు.
ఇది మీ కొడుకు, ఇది వాడి కూతురు. పెళ్లి అనే బంధంతో మీ కొడుకుని వాడి కూతుర్ని ఒక్కటి చేస్తే <laughs> పెళ్ళన్నాక వాడు కూడా కలవాలి కదా.
మరి వాడు తర్వాత వాడు ఎదురు తిరిగితే
ఇంకెక్కడెదురు తిరుగుతాడండి? కూతురు కోసం ఐసులా కరిగిపోయి మీ కాళ్ల దగ్గర పడుంటాడు. అప్పుడు మినిస్టర్ పదవి మీదే.
ఐడియా బాగానే ఉంది, కానీ దీనికి వాడు ఒప్పుకుంటాడంటావా?
నేను ఒప్పుకోను.
రేయ్, ఎవడ్రా వాడు? ఓ
ఏయ్, అమ్మాయి నాకు నచ్చితేనే పెళ్ళి.
ఓ <laughs> అదే నీ డౌటు. నా కన్నా ఇదిగో నీ హీరోయిన్.
ఎట్టుందిరా నీ పెళ్ళాం?
ఛీ ఓడాడి.
ఈడు సిగ్గుపడుతున్నాడు ఏంది ఎస్ఐఏ?
సిగ్గు అర్ధాంగీకారం. ఇక నేను వెళ్ళి ఆ ఐస్ గాడిని ఐస్ చేస్తాను.
ఏంద్ర ఒప్పుకునేది? రే రత్తి.
అయ్యా ఇదిగో కత్తి, తీసేయండి వాడి తిత్తి.
సార్ నేను చెప్పేది వినండి, నచ్చకపోతే నా రివాల్వర్తో నన్ను కాల్చేయండి.
ఇది ఒకసారి పట్టుకోండి.
ఏమిరా నీకు రివాల్వర్ తిప్పనీకి కూడా బాగా వస్తుంది.
మీరు ఇంగ్లీష్ పిక్చర్లు చూడరా?
నువ్వు తెలుగు సినిమాలు చూడవా?
ఏ
అందులో బుల్లెట్లు లేవు.
నువ్వే ఉంచుకో.
అరే కొండ పాటికొండ మీద ఏదో గొడవ జరుగుతుందట, వెళ్ళి చూడు.
సార్, Yes sir.
గొడవ కత్తిటివ్వండి.
సార్, ఈ పెళ్లి జరిగితే మీ కూతురు చెప్పినట్టు భూమారెడ్డి కొడుకు, కొడుకు చెప్పినట్టు భూమారెడ్డి విని మీ కాలి కింద చెప్పులా పడుంటారు. అప్పుడు మీరు సరాసరి వెళ్ళి పార్లమెంట్లో కూర్చోవచ్చు.
చెప్తాంటే బాగానే ఉండాదిపా, కానీ వాడు ఒప్పుకుంటాడా?
ఈ విలన్స్ కలిసిపోయాక ఈ రత్తయ్య కత్తికి పని పదును లేకుండా పోయింది.
రే ఏం చేస్తున్నావురా?
యుద్ధానికి కత్తి నూరుతున్నాను, కయ్యానికి కాలు దువ్వుతున్నాను.
రే ఇది పెళ్ళిళ్ళు,
పెళ్ళిళ్ళే ఫ్యాక్షన్ గొడవలకు పుట్టిల్లు.
ఏంట్రా ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ అని వాగుతున్నావు?
ఏయ్, నేనెవరో తెలుసా? అసలు నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా?
ఏంటో నీ బ్యాక్గ్రౌండ్?
సీమలో మొట్టమొదటి బాంబు చుట్టింది మా తాత, బాంబు విసిరింది మా తాత, ఆ బాంబు పేలి పోయింది కూడా మా తాతేరా.
ఓహో అమ్మో, వీడు నా కాపురం సెటిల్ అవనిచ్చేలా లేడు.
ఒరేయ్ తెల్ల కుక్క, కష్టజీవుల ముష్టి మెతుకులు తిని బతికే నీకు ఎందుకు కట్టాలి రాసిస్తూ?
ఎవరిని?
నిన్నేరా వీరపాండ్య కట్ట బొమ్మన.
ఎవడ్రా నువ్వు? అయితే ఏంట్రా నిన్ను?
సార్ సార్ మీరు ఆగండి సార్, వీడి బుర్రలో తొర్రుంది.
ఏ
ఏదైనా సినిమా చూస్తే ఆ క్యారెక్టర్లో దూరిపోతుంటాడు.
మరి వీడెందుకు తీసుకొచ్చావురా?
ఈ ఊరికి ఒకే టెంపుల్, ఒకే పంతులు.
మరి సంఖ్యలేంట్రా?
ఇందాక మేజర్ చంద్రకాంత్ సినిమా చూశాడట. నేను వెళ్ళేటప్పటికి ఇదిగో ఇలా గడ్డపేసి కూర్చొని ఉన్నాడు.
నేను ఇంకా నయం, యోగి వేమన సినిమా చూడలేదు, చచ్చేవాళ్ళం చూడలేక. మరి ఇప్పుడు ముహూర్తాలు ఎవరు పెడతారా?
మీరు ఒక్క నిమిషం ఆగండి నాయనా. కట్టా, నువ్వు ఇప్పుడు కట్టబొమ్మనివి కాదు, ఈ ఊరు పూజారివి.
ఎట్టా ఎట్టెట్టా? ఓ, ఈ మతి మరుపుతో తల ప్రాణం పిలక్కొస్తోంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి?
ముహూర్తాలు పెట్టాలా?
వీడి చావుకా?
ఎక్కడ చావు? ఎక్కడ?
చావు కదా, పెళ్లి ముహూర్తం.
శుభకార్యమా? చిచ్చి, దీనికి పని లేదు.
వీడెప్పుడో గొడ్డలతో చేయికోసుకుంటాడు.
మేము వస్తాం.
నువ్వెక్కడికి?
భూమారెడ్డి గారి కొడుక్కి ఓబుల్ రెడ్డి గారి కూతురికి ముహూర్తాలు ఎట్టి పుణ్యం కట్టుకోవాలి. నాయనా వినాయక, వీళ్ళిద్దరినీ కలపడానికి నా హెడ్లో ప్రాణం బొడ్లోకి వచ్చింది. ఈ పెళ్లి చూపుల కార్యక్రమం సక్రమంగా జరిగి తొందరలో పెళ్ళైపోయి నా పోస్టు నాకొచ్చి ఈ ఎదవ తుమ్ములు పట్టించుకోకుండా నా పెళ్ళాం కాపురానికి వచ్చేలా చూడు తండ్రి.
యాక్షన్ యాక్షన్ యాక్షన్. ఏమండాయ్, నా తుమ్ములు చాలా పవర్ఫుల్.
ఏడ్చో పోరా,
మీకు ఎవడో మొగుడొస్తాడు చూసుకోండి.
నాకు మొగుడొచ్చినా పర్వాలేదురా, ఆ లోపల వాళ్లకు రంకు మొగుడు రాకుండా ఉంటే చాలు.
పెళ్లి కొడక ఇటొచ్చి కూర్చో. రెండు రెండు నాలుగు రెండు నాలుగు ఎనిమిది. కష్టమయ్యా, ఏదో సారి ఒంగో. శివమణి, ముహూర్తాలు పెట్టాలా వద్దా?
ఒంగో నాయనా, పెళ్లి చూపులు పర్వాలేదులే, ఒంగు.
మూడొకట్ల మూడు, మూడు రెళ్ళారు, మూడు ముళ్ళు. కష్టం. ఏదో ఒకసారి బొక్క బోర్లా పడుకో.
పడుకోవాలా?
వాచ్మెన్ అలాగే.
పడుకో నాయనా పడుకో. నువ్వు కాదు, నువ్వు పడుకో.
ఇదేం కర్మరా.
ఏడొకట్లేడు ఒక్కేడేడు ఏడు అడుగులు. కష్టం, నీకు ఏడుపే.
ఏ లెక్కనయ్యా పంతులు అవి?
గ్రహాలు రాసులు రాళ్ళు రప్పలు ఎంత గుడించినా లెక్క తేలడం లేదు. ఏదోసారి లెఫ్ట్కి టర్న్ ఇచ్చుకో.
ఎందుకు?
డాక్టర్
తిరగవయ్యా, లేకపోతే సార్ కాంపౌండర్ అంటాడు నన్ను. తిరుగు
రైట్కి టర్న్ ఇచ్చుకో. అది అక్కడుంది ప్రాబ్లం. పెళ్లి కొడుకు తల రెండు చెవుల మధ్య ఉండిపోవడంతో ఈ ముహూర్తాలు కలవడం లేదు. ఈ పెళ్లి జరగడం కష్టం.
రే పంతులు,
బాబా బాబా నువ్వు. ఇదిగో శంకరాభరణం శివశాస్త్రి గారు, ఇంకొకసారి చూడండి.
నేను వంద సార్లు చూసినా ఒక్కసారి చూసినట్టే. ఈ పెళ్లి జరగదు, జరగదు, జరగదు.
జరుగుతుంది జరుగుతుంది జరుగుతుంది.
వచ్చే శుక్రవారం ఉదయం పది గంటలకి నిశ్చితార్థం. ఆ తర్వాత పది రోజులకి శ్రీరామనవమి రోజున దివ్యమైన పెళ్లి ముహూర్తం ఉంది.
నా పంచాంగం అంత లేదు నీ వయస్సు, నా లెక్కలే తప్పంటావా?
లెక్కల వరకు మీరు కరెక్టే.
మరి
మీరు చూస్తుంది వెంకట్రామాన్కో ఎక్కాల బుక్.
నిజమేనండోయ్, నేనే పప్పులో ములక్కాడేశాను. ఇతను పెట్టిన ముహూర్తం కరెక్టే.
నువ్వు నీ పంచాంగము. రాబీ సిద్ధార్థరెడ్డి, నిన్ననే వస్తానంటివి.
మొన్నే బయలుదేరాను, ట్రైన్ లేట్ అయినా కరెక్ట్ టైంకి వచ్చాను. అయినా ఇంత పెద్ద ఫ్యామిలీలో ముహూర్తాలంటే నేను అమ్మాప్కే హే కొన్ని రేంజ్లో పాటలు ఎక్స్పెక్ట్ చేశాను.
నేను సమరసింహారెడ్డి రేంజ్లో ఫైట్లు ఎక్స్పెక్ట్ చేశాను.
మెట్టగొట్టా.
Band start the music. Hi, నమస్కారం. నమస్కారం అండి. ఎలా ఉంది సార్ ఎంట్రీ?
ముహూర్తాలు పెడతావా?
ఆపు ఆపు.
నమస్కారం ఎస్ఐ గారు, బాగున్నారా?
రేయ్ ఆగరా, ఏంట్రా అన్నావు ఇప్పుడు మా ఎస్ఐ గారిని?
నమస్కారం ఎస్ఐ గారు, బాగున్నారా అన్నాను.
ఆ మాట అనడానికి నీకు నోరెలా వచ్చిందిరా? మా ఎస్ఐ గారు పెళ్ళైన తర్వాత రెండు రోజులు బాగున్నారు, ఆ తర్వాత నుంచి బాధల్లో ఉన్నారు. అసలు మా ఎస్ఐ గారు ఈ ఊరు ఎందుకు వచ్చారో తెలుసా?
అది నాకు అనవసరం.
నాకు అవసరం. అరే అందరూ ఒకసారి రండి రా, రండి రండి.
రే నిన్ను
ఇలాగా మా ఎస్ఐ గారు అంట్లు తోముతూ ఆడింగ పనులు చేయలేక,
ఏంది ఎస్ఐ గారు ఆడికి పనులు చేస్తారా?
ఆడింగ పనులే కాదు, మీరు ఉండండి సార్.
ఆపరా.
మీ చెత్త చరిత్ర విని వీళ్ళంతా చలించిపోవాల్సిందే. మా ఎస్ఐ గారు
ఇప్పుడు చెప్పరా.
పబ్లిసిటీ అక్కర్లేని మీ సింప్లిసిటీకి నిజంగా నా జోహార్లు. టీ తాగారా?
లేదు.
అయితే రెండు బీర్లు చెప్పండి, ఎండగా ఉంది.
అరే డిస్కో డిస్కో డిస్కో.
అమ్మా మీరాగా రివాల్వర్ కూడా తుప్పట్టిపోయింది. వచ్చేయండి వచ్చేయండి.
నీ అబ్బా,
గురువు గారు, మీరు అలా బట్టలు ఉతుకుతుంటే నాకు ఏంటి అనిపిస్తుందో తెలుసా?
ఏటనిపిస్తుందిరా?
ఆ ఎదవ ఎస్ఐ ఉద్యోగం పోయినా పర్లేదు,
నాలుగేళ్లలో బట్టలు ఉతుక్కునైనా బతకొచ్చు అనిపిస్తుంది కదా.
చిత్తం.
ఎంత మంచి నోరు అనేది చెప్పు చుక్కోట.
రేయ్ ఎవడు రాదే? రేయ్ పరగడు, చంపేస్తున్నాయాలా. ఆహా, ఒక గంట వరకు ఎవరు ఇటు రావడానికి వీల్లేదు. మా ఎస్ఐ గారు స్వయంగా బట్టలు ఉతుక్కుంటున్నారా?
రే ఎవరితోరా అంటున్నావు?
ఆ ఎవడానండి చెంబొట్టుకని ఇటేపు వచ్చేసాడు. మళ్ళీ బహిర్భూమిలో మీరు బట్టలు ఉతుకుతున్నారని ఇక్కడ చూశాడు అనుకోండి, ఎక్కడ టమ్ము కాస్తాడోనని ముందుకుంటే చెప్పాను అంతే.
ఒరే దరిద్రుడా, వాడు కాదురా టముకు నువ్వేస్తున్నావు. అట్లా కూర్చొని చావకపోతే వచ్చి హెల్ప్ చేయొచ్చు కదా.
సార్, ఎవరి గుడ్డ వాళ్ళు ఉతుక్కుంటేనే శుభ్రంగా ఉంటుంది. ఏమండా ఆ డ్రైయర్ కాస్త శుభ్రంగా ఉతకండి, మురికి ఎక్కువగా ఉంది.
ఏదిరా?
అదే లెఫ్ట్లో.
ఎక్కడ్రా? లెఫ్టా?
ఇప్పుడు రైట్లో చూడండి.
పిచ్చి వెధవా, వీడికి నేనన్నా నా బట్టలన్నా ఎంత ఇష్టం.
బాగా రుద్దండి సార్, కిందన కిందన చూడండి.
కింద ఈ కలర్ డ్రాయర్ నాకు లేదే.
కలర్ బాగుందని నేనే రెండేళ్ల క్రితం కొన్నాను.
అంటే ఇది
నాదే. సంతలో సెకండ్స్ లో చీప్గా వచ్చిందని కొనిచ్చాను. ఆరు నెలలైంది ఉతికి.
అంటే ఇది ఆరు నెలల నుంచి
మీరు ఎలాగా ఉతుకుతున్నారు కదని అందులో తోచాను.
ఎన్నాళ్ళుగాను నా దగ్గర పనిచేస్తున్నావు.
అవును సార్.
నా వల్ల ఎన్నో మేళ్లు పొందావు.
అవునండి.
నాకు ఒక్క మేలు చేయరా?
ఏ నా బన్నీని కూడా ఉతికేస్తారేంటి?
బనీను ఉతుకుతా, చొక్కా ఉతుకుతా, ప్యాంటు ఉతుకుతా.
నన్ను ఉతుకుతారు నాకు.
రే నేను వచ్చిందాక అక్కడే ఉంటా రే.
సార్ సచిన్ సెంచరీ చేస్తాడు.
సెంచరీ చేయటం గొప్ప కాదురా, వాళ్ళు వచ్చి వంట చేయమని తెలుస్తుంది.
సర్లేండి, ఒక కాఫీ పెట్టండి.
చెప్పు తెగుదురో. అబ్బా తెగింది.
చెప్పా
కాదు చెయ్యి.
రోజు దానికి పని చెప్తుంటే తెక్కేం చేస్తుంది మరి?
కాస్త ధర్మం చేయతల్లి.
అమ్మా ధర్మం చేయండి అన్న మాట ఇక్కడ వినపడకూడదు. అయ్యా ధర్మం చేయండి అని అడుక్కోవాలి.
ఏ గడపలోనైనా అమ్మలే కదండి ధర్మం చేసేది.
అన్ని గడపలు ఒకేలా ఉండవు, అన్ని పొయ్యిల దగ్గర అమ్మలే వంట చేయరు.
అంటే మీ ఎస్ఐ గారికి పెళ్లి కాలేదా?
అయింది, కానీ పెళ్ళం లేదు.
లేచిపోయిందా?
పారిపోయింది.
అంటే మీ సారు మాడాలా తేడానా?
కాదు పేడ. నీకు మ్యాటర్ తెలిసినట్లేదు, రా కూర్చో. ఇప్పుడు అడుక్కోరా.
ఓ గాడ్, అల్లా బోల్. మా ఇలేజీ కోసం తన క్యారేజీని తానే వండుకుని సక్సెస్ కోసం తన సెక్సువల్ లైఫ్ ని సాక్రిఫైస్ చేసిన ఆ సమర పోలీసుని బిచ్చం అడగలేను బాబు, అడగలేను.
ఊరుకోరా, ఊరుకో ఊరుకో.
ఆగిపోయావే, చెప్పు.
సార్, వైఫ్ లేని లైఫ్, షార్ట్ లేని సాంబారు, రీఫుల్ లేని పెన్ను చూసుకోవడానికే తప్ప ఏమీ చేసుకోలేము సార్.
భలే చెప్పావే.
ఇక నుంచి మీరు వండుకోకర్లేదు సార్.
అడుక్కోమంటావా?
నేను అడుక్కొచ్చి మిమ్మల్ని పోషిస్తాను సార్.
సూపర్.
మీరు వండుకుంటే ఒకటే సింగిల్ కర్రీ, అరవై ఎంగిలి కర్రీలు.
నువ్వు అడుక్కొస్తే
రండి సార్, కలిసి నా బొచ్చలో భోంచేద్దాం.
అరే నీకు ఒట్టి వెజ్ అయినా నాన్ వెజ్ కూడా పడుతుందిరా.
ఒక్క శనివారం తప్ప అన్ని రోజులు నాన్ వెజ్.
బా.
రే మా ఎస్ఐ గారికి శనివారం కూడా నాన్ వెజ్ తేవాలి.
అలాగే రండి సార్, కలిసి భోంచేద్దాం.
కలిసి భోంచేద్దామా? కలిసి ఉందాం రా కాదురా నా.
రే, మా సార్ శాడిస్ట్, దొరికితే చంపేస్తాడు. పారిపో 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 పారిపోరా రే.
తేలికైపోయారా? నీకంత రేయ్, మళ్ళీ ఈ వీధిలో అడుగు పెట్టావా నీ బొందులో ప్రాణం ఉండదు.
ఏంటస్సయ్య గారు కర్రసేతో పట్టుకుని తిరుగుతున్నారు, పనేం లేదా?
ఎప్పుడు ఉండి చచ్చింది, ఇప్పుడు ఉండటానికి.
నాయనా నాయనా, నా బట్టలు ఎవరో కొట్టేశారు నాయనా.
పెళ్లి కొడుకు బట్టలు కొట్టేశారా? అక్క ఇంకా చూస్తావే, కత్తి పట్టు, తొడ కొట్టు, నీ విశ్వరూపం చూపెట్టు.
ఈ పెళ్లి పెటాకులు అయిపోయింది, రాన్రా పోదాం.
రేయ్, తుపాకీతో అడుగుతున్నాను, నేను పది అంకెలు లెక్క పెట్టేలోగా మర్యాదగా పెళ్లి కొడుకు బట్టలు ఎవరు కొట్టేశారో చెప్పండి, లేదా మీ అంతు చూస్తాను. ఒకటి
పది అంత చూడు.
Side please, Side please.
ఈడెవడు?
ఈడేటే order చేశాడు?
ఎలా ఉన్నాను అక్క? ఈ బాసికం లూజ్ అయింది కానీ కొంచెం టైట్ చేసి కట్టు.
గీడేంది గీడు గెటప్ ఏంది? గీడికి నేను
అక్క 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 నువ్వు నువ్వు ఉండు. రేయ్, ఈ డ్రెస్ ఏంట్రా?
మరి పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు డ్రెస్ లో ఉండకపోతే ఇళ్ళ ఇప్పేసుకు తిరుగుతాడా?
నీ బ్రెయిన్ లో నా బుల్లెట్, నువ్వు పెళ్లి కొడుకు ఏంట్రా?
మరి అవునా?
నువ్వు సీమశాస్త్రి. తొందరగా వెళ్ళి నీ క్యారెక్టర్ కి న్యాయం చేయి. వెళ్ళో. ఈ హెడ్డరికి పోయిన డిస్క్ గాని నమ్ముకుంటే సునామీలో సైకిల్ వేసుకుని తిరిగినట్టే. ఎందుకైనా మంచిది, సేఫ్టీగా వీడి కొడుకును ప్రవేశపెట్టు.
ఆడు ఏడికన్నా డేంజర్ అండి బాబు.
నేను ఆడికన్నా డేంజర్ అండి బాబు. నువ్వు చెప్పిన పని.
ఏహే, ఏంద్రా నీ లొల్లి? ఎంత ధైర్యం రా నీకు? మొగుడు సచ్చిందని ఈ పెళ్లి పందిట్లా నన్ను పెళ్లి చేసుకుంటానంటావురా? సంపుతా ఇంకోసారి నా జోలికి వచ్చినట్టు పోరా నీ అయ్యా.
రా అమ్మా రా. రాక రాక అన్నా చెల్లెళ్ళు ఒకేసారి మా ఇంటికి వచ్చారు. ఏం తీసుకుంటారు? పానకమా దద్దోజనమా?
రే పంతులు, ఈ అమ్మాయి నా కాబోయే పెళ్ళాం.
పెళ్ళమా? నా కంటికి అలా కనిపించట్లేదే.
మా కంటికి మాత్రం కనిపిస్తుందా ఏంటి? పెళ్లి చేయట్లా? మూసుకొని మంత్రాలు చదువు.
సదా
కొడుకుని తీసుకొచ్చాను.
గజని, నువ్వు పైకి లే. వైఎన్టీ పంతులు వచ్చాడు.
నమస్కారం పంతులు గారు, రండి రండి.
నమస్కారం కదా, నీ కొడుకు.
అలాగా, కంగ్రాచులేషన్స్.
Thank you thank you.
ఇంతకీ నేనెవరిని?
మీరు ఎస్ఐ నాన్నగారు.
అలాగా, ఆల్ కానిస్టేబుల్స్ ఫాలో మీ.
తమరు దయచేయండి.
Left right.
నువ్వు ఎక్కు, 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 ఎక్కు.
నువ్వు ఎక్కు.
ఓకే
నీ బాబుకి విషయం తక్కువ, వేషాలు ఎక్కువ.
కానీ కానీ కానీ
శుక్లాం వరదరం
వారిని శుక్లాల బొక్కలాలు పూర్తి అయ్యేసరికి సూర్యకాంతం వచ్చి పెళ్లి అయిపోయమంటుంది. తొందర కానివరా, డైరెక్ట్ గా మాంగళ్యధారణే.
ఓం మాంగళ్యం తత్తు తు
ఒరేయ్ ఒరేయ్ చదవరా.
మాంగళ్యం తత్తు
తు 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 చదవరా.
తు
చెప్పాను కదండి, వీడికన్నా ఆడే బెటర్ అని.
అరే వాడిని బట్టరా పోరా, లేకపోతే తిల్లి.
ఆడెక్కడ పోలీస్ స్టేషన్ లో కూర్చొని ఉంటాడు.
ఎన్ని బట్టరా పోరా.
అలాగే, అలాగే.
పో, పో, పో. రేయ్, చదవరా చదవరా చదవరా
మాంగళ్యం తత్తు మాంగళ్యం తత్తు
చదవరా. నా కాపురం ముంచే బ్యాచ్ లో నువ్వు కూడా కలిసావురా. చదవరా.
మాంగళ్యం తత్తు.
ఏయ్, తప్ప. అయ్యగారు, మీ అమ్మ పోయింది.
అమ్మా అమ్మా అమ్మా, అప్పుడే నీకు నూరేళ్లు నిండిపోయినాయమ్మా.
ఊరుకో అన్నా.
చదువు మంత్రం చదువు.
పెండ్లి ఆపుండ్రి.
మళ్ళీ ఏమైందత్త?
పెళ్లి కూతురు నాయనమ్మ పోయిందంట.
తు తు తంతు
అరిగిపోయిన సీడీలా తంతు తంతు అంటూ తతంగమే మార్చేశావు కదరా. నాన్నా భరత్.
ఏంటండి?
ఒక్కసారి ఇటు రా నాన్న.
అలాగే.
రానా? అటు తిరుగు.
తిరిగానండి.
ఒక్కసారి ఒంగోని శ్రద్ధగా మంత్రం చదువు నాన్న.
మాంగళ్యం తంతు తు తు మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా.
ట్రైన్ వెళ్ళిపోయినాక స్టేషన్కి వచ్చినట్టుగా ఇప్పుడు ఎందుకురా మంత్రాలు, ఇప్పుడు ఎందుకురా మంత్రాలు? పో, పో, పో. ఏయ్, మళ్ళీ కనుక ఈ సైడ్ లో అడుగు పెట్టావా చచ్చావే.
అరే అలా ఏడుస్తారేంటండి? పోయిందంటే ఆపోవడం కాదు, కుర్చీలోంచి లేచింది. లేచిందంటే వాచేలా కొట్టారేంటండి?
సంవత్సరం నుంచి కాళ్ళు సచ్చుపడిపోయి ఉంటే ఇప్పుడు లేచినదంటావా మా అమ్మ?
మరి అదే ఒకసారి అటు చూడండి.
నువ్వు నడుస్తావా?
నడుస్తున్నావా నువ్వు?
నడుస్తాడే కదరా, ఎగురులాడుతుంది. ఎగురు, ఎగురు.
అందరూ మర్యాదగా కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళండి.
పండి, పండి.
వెళ్ళండి.
పండి.
ముహూర్తం టైం అవుతుంది, వెళ్ళండి వెళ్ళండి.
పెళ్ళా? చిచ్చే, ఇది మన పని కాదు.
అమ్మా ఇప్పుడు జరిపించబో, దగ్గరుండి నీ మనుమరాలి పెళ్లి.
ఈ పెళ్లి జరగదు.
అబ్బా, మళ్ళీ ఏమైందక్క?
ఏమైందని అంటున్నావేందిరా? పందిట్లా గీ తాగుడేంది, గీ డాన్సులేంది? గీసోంటి పిల్లని మనం పెళ్లి చేసుకుందామంటే మన కొంప కూడా గబ్బు గబ్బు అయిపోతది.
భలే కూర్చుండవే, మేం గబ్బోళం అయితే మగన్ చంపిందా నువ్వేమవుతావు?
నా మొగుడు నేను చంపుకుంటి, నీకేమాయరా?
అన్న రాంటదేనమ్మా.
ఏమనాలరా?
రానేదైతే నువ్వు.
మీ తమ్ముడు ఆపకపోతే ఈ పెళ్లి అయిపోతుంది. దాంతో మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న ఎంపీ పదవి పోతుంది.
పోరా, పో, పో. నేను గప్పుడు
పెళ్ళయ్యే వరకు కాంప్రమైజ్ అవ్వండి, పదవి దక్కుతుంది.
అగోనే.
ఒరేయ్, అందరూ జాగ్రత్తగా వినండి. మా బావ మనుషులు ఎవరన్నా ఏదైనా అన్నారో చంపేస్తా. సారీ బావా, మా అక్క.
లేదు, మాదే తప్పు బావా, మాదే తప్పు. అరే సాయి, పెండ్లు అయిందాక ఎవడైనా నోరెత్తినాడా చంపేచ్చా. ఏమి చూసాడారు? తీసుకుపోండి మీరు పీటల మీదకు.
ఇంకా సేపట్లో ఈ పెళ్లి జరిగిపోతుంది.
అవును సార్.
నా పెళ్ళాం కాపరానికి వస్తుంది.
అవునండి.
యాండి?
ఏట్రా మిమిక్రియా?
కాదండి.
యాండి?
ఆవిడొచ్చింది.
దేవదా.
పారు.
దేవదా.
పారు.
దేవదా.
సరే, ఇది కళ్యాణ మండపం.
మీ నాన్న పంపించేశాడా పారు నిన్ను?
లేదు దేవదా, ఆయన తీసుకొచ్చారు.
ఆయన ఎవరు? సిద్ధు.
ఎవడ్రా నువ్వంటారా నన్ను? ఎవడ్రా నువ్వంటారా? ఎవడ్రా
మీరు సార్, నేను చెప్తాను. ఇదిగో ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆయన ఎవరా? ఎవరు అడుగుతున్నారు ఆయన పెట్టుకోరే? పిచ్చోళ్ళారా, ఈ రాష్ట్రంలో ఎవరు ఎమ్మెల్యే కావాలన్నా ఎవరు ఎంపీ కావాలన్నా డిసైడ్ చేసేది ఆయనే.
అవునా? నమస్కారం అన్నా, నేను ఓబుల్ రెడ్డి.
నమస్కారం అండి, నా పేరు భూమారెడ్డి.
ఓ, ఆ ఇద్దరు మీరేనా?
అవునండి.
మీ ఇద్దరు పేర్లు నా పరిచయంలో ఉన్నాయి. మీ ఇద్దరిలో ఒకళ్ళకి ఎమ్మెల్యే టికెట్, ఒకళ్ళకి ఎంపీ టికెట్ ఇవ్వాలనుకుంటున్నాను. అది నేను ఊ అంటేనే. అయినా మీ ఇద్దరు ఎప్పుడు కొట్టుకుంటుంటారని మా ఎంక్వైరీలో తేలింది. పదవుల కోసం మీ ఇద్దరు కలిసిపోవాలి, అప్పుడే మీకు టికెట్లు.
అందుకే కదండి ఈ పెళ్లి చేశాము.
అంటే పదవుల కోసం ఈ పెళ్లి డ్రామా ఆడుతున్నారనమాట. ఒరే గుండు, నోట్ this point. ఒకవేళ మీకు పదవులు ఇచ్చినా మీరిద్దరూ తన్నుకుని పార్టీని అప్రదిష్ట పాలు చేస్తారనమాట. మళ్ళీ నోట్ this point.
ఆపుపా, గీసిన కాడికి చాలు. అన్న అన్న అన్న, మేము కొట్లాడుకోము, కలిసే ఉంటాము.
అవును.
No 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 no, ఇలాంటి గ్రూప్ రాజకీయాలు మా పార్టీకి పడవు అంతే.
అన్నా.
కుదరదు.
దానయ్య మావా, మావా.
ఒరే సిద్ధు.
మావా.
ఇలా వచ్చాడు రా.
పెళ్ళికి వచ్చాను మావా.
సిద్ధు, నీకు ఎలా తెలుసురా?
తెలుసానా? చిన్నప్పటి నుంచి నన్ను ఎత్తుకుని పెంచింది వీడేనండి.
ఒరే సిద్ధు, నీకు ఈ పర్వతాల బ్యాచ్ తెలుసా?
మా అంకుల్ రా, పెళ్లికి పిలిస్తే వచ్చాను.
రోడ్లు కూడా సరిగ్గా లేని ఈ ఊళ్ళో పెళ్లికి మా వాడిని పిలిచారా? నీకు ఎంపీ సీట్ క్యాన్సిల్, నీకు ఎమ్మెల్యే సీట్ క్యాన్సిల్.
అంత మాట అనకండి సార్, ఎమ్మెల్యే అవ్వాలన్నది నా జీవితాశయం.
నువ్వనే చెప్పబ్బి.
రే అదేదో చూడరా.
సరే, నువ్వు చెప్తున్నావు కాబట్టి ఆలోచిస్తాను.